సింహరాశి వారికి అక్టోబర్ నెలలో వామో రెండు పెద్ద అదృష్టాలు అయితే కలిసి రాబోతున్నాయండి కానీ ఈ ఆరని స్త్రీ ద్వారా మాత్రం జరిగేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారన్నమాట సింహరాశివారు ఎక్కడున్నా కానీ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తి డీటెయిల్స్ అనేవి తెలుస్తాయి ఎన్నో చోట్ల నుంచి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ స్వీకరించి మరి ఈ వీడియోలు అయితే క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది కాబట్టి సింహరాశి వారందరూ కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేసుకోకుండా చివరి వరకు చూస్తేనే తెలుస్తుంది అనమాట సింహరాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే మీరు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు అనమాట కానీ గత కొంతకాలం నుంచి కూడా కొన్ని మానసికమైన సమస్యలతోటి మానసికమైన ప్రశ్నలతోటి ఆ ప్రశ్నలకి సమాధానాలు దొరక ఏం చేయాలో అర్థం కాక ఒక రకమైన అంటే అసంతృప్తి వీరి జీవితంలో గడుపుతూ ఉన్నారు అని చెప్పి చెప్పవచ్చు కొన్ని రకాలైన మానసిక వేధల్ని కూడా అనుభవిస్తున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అయితే ఈ యొక్క సింహరాశి వారి జీవితం కూడా అంటే ఒక పరిచిన విస్తరి లాంటిది కాదండి ఎన్నో రకాలైన కష్టాలను బాధలను సమస్యలను అన్నిటినీ కూడా చూసి వాటన్నిటిని కూడా తట్టుకొని కొన్ని అవమానాలను సైతం అంటే ఆ కొన్ని అవమానాలు అనేవి భరించి వెంటనే ఒక్కొక్కటిగా ఎదుర్కొంటూ కాలానికి ఎదురు ఈత వేశారని చెప్పవచ్చు అనమాట సింహరాశి వారిని ముఖ్యంగా మనం గమనించినట్లయితే వీరికి కోపం ఆవేశం అనేవి కొంచెం అంటే కొంతమందికి ఏంటి అంటే కనుక వెంటనే చిరాకు కోపం అనేది వచ్చేస్తూ ఉంటుంది కానీ వీరికి అలా కాదు దాని వెనక ఏదైనా కానీ బలమైన కారణం ఉంటేనే సింహరాశి వారి కోపం ఆవేశం అనేవి వస్తూ ఉంటాయి ఇక ముఖ్యంగా చెప్పుకోవాలి అనుకుంటే ఈ యొక్క సింహరాశి వారి గురించి ప్రత్యేకించి మీరు అందరినీ కూడా చాలా ఈజీగా నమ్మేస్తూ ఉంటారు అంటే ముఖ్యంగా చూసిన ప్రతి ఒక్కరిని కూడా నమ్మరు కానీ అంటే వీరికి ఒకది ఒక రకమైన మంచితనం అని చెప్పుకోవచ్చు అనమాట కానీ ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో ఇదే మంచితనాన్ని అవతల వారు అలసుగా తీసుకొని దాన్ని పిచ్చితనంగా భావించి వీరితో ఆటాడుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు అని చెప్పుకోవచ్చు ముఖ్యంగా ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క సింహరాశి వారు ఎదుటి వారిని గుడ్డిగా నమ్ముతారు దానివల్ల ఎన్నో రకాలైన సమస్యలను కూడా అనుభవించారనమాట ముఖ్యంగా బయట వాళ్ళకంటే కూడా ఇంట్లో వాళ్ళ చేత అంటే బంధువుల్లోనే కొన్ని రకాల వ్యక్తుల ద్వారా చాలా రకాలుగా మోసపోయారు ముఖ్యంగా చెప్పాలి అంటే నా అనుకునే కదా నేను ఇన్ని చేశాను ఇంత దూరం వెళ్ళాను వారికి అయినప్పటికీ కూడా నా మీద ఏ మాత్రం కూడా విశ్వాసాన్ని కానీ ప్రేమను కానీ చూపించకుండా వారి దారేంటో వారు చూసుకున్నారు వారు ఇలా చాలా అని చెప్పి అయిపోయిన తర్వాత అంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటారు అని చెప్పి అంటారు కదా అలా ఆ టైపుగా బాధపడిన రోజులు కూడా చాలా ఉన్నాయి సింహరాశి వారి జీవితంలో మీరు ఎదుగుతున్న వీరు ఒక మెట్టు ఎక్కుతున్నా కాస్త సంపాదించుకున్న కాస్త మంచిగా ఉన్న వీరి యొక్క బంధువులే వీరిని చూసి అనమాట ఎప్పుడు వీరిని తొక్కేద్దామా ఎప్పుడు వీరు పడిపోతారా ఎప్పుడు వీరిని లైఫ్లో ఒక దెబ్బ కొడదామా అని చూస్తూ ఉంటారు కానీ ఇవన్నీ తెలిసినా కూడా వీరి మంచితనం వల్ల ముఖ్యంగా అలా సైలెంట్ అయిపోతూ ఉంటారు మనస్సు నిండా బాధతోటి ఒక మనిషి బ్రతుకుతున్నప్పటికీ కూడా చనిపోయిన వ్యక్తిలాగా ఎప్పుడైతే ఆ వ్యక్తి తయారవుతాడో అని చెప్పి వెయ్యి కళ్ళతోటి సొంత బంధువులు ఎదురుచూస్తూ ఉంటారనమాట సొంత వాళ్ళే ఇట్లా నాకు పగగా మారిపోయారు నా వాళ్ళు అనుకున్న వారే నాకు దగ్గరగా లేకుండా పోయారు అని చెప్పి కాస్త కృంగిపోవడం మీరు ఎప్పటికప్పుడు ఒక మెట్టు దిగుతూ ఉంటారనమాట బంధువుల కోసం వీరి ఒక్కొక్క మెట్టు దిగుతూ వారి దగ్గరకు వస్తూ ఉంటే వారు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ దూరమైపోతూ ఉంటారనమాట మరి అక్కడ దిగడం వీరి యొక్క చేతగాన్ని తనమా వారి యొక్క అహంకారమా అన్న విషయానికి వస్తే అది నిజంగా మీకే వదిలేస్తున్నాను ఎందుకంటే ఎప్పుడైనా కానీ ఇప్పటి రోజుల్లో ఎవరి స్వార్థాన్ని వాళ్ళే చూసుకుంటూ ఉన్నారు కాబట్టి ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక సింహరాశి వారు ఇప్పటి వరకు మీరు జనాలు నమ్మింది చాలు మీ వారే మీ బంధువులే అని చెప్పి నమ్మింది కూడా చాలు ఇప్పటి నుంచైనా కానీ బంధువులకి అవసరమైనప్పుడు సహాయం చేయాలండి కాదు అని చెప్పి నేను చెప్పడం లేదు కానీ ఆ యొక్క సహాయాన్ని పొందినవారు మీరు చేసిన యొక్క సహాయానికి కృతజ్ఞతగా ఉండి మీరు కష్టాల్లో ఉన్నప్పుడు కూడా వచ్చి మిమ్మల్ని ఆదరించగలగాలి అంత గొప్ప మనసు అవతల వారికి కూడా ఉండాలి కదా అటువంటి గొప్ప మనసు లేకుండా కేవలం అవసరాల కోసం మాత్రమే మిమ్మల్ని వాడుకొని మీతో అవసరం తీరిపోయిన మరుక్షణం మీరెవరో నేనెవరో అన్నట్లుగా ఉండేవారితోటి ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలన్నమాట ఎందుకంటే ఈరోజులో సొంత అన్నదమ్ములకి సొంత అక్క చెల్లెలకి రక్త సంబంధం వాళ్ళు మళ్ళీ వారికే ప్రేమలు ఉండట్లేదు ఇక బంధువులకి ఇంకా వచ్చేసి వైపు పుట్టింటి వైపు వాళ్ళ నుంచి అంటే ఒక కోడలికి వైపు వాళ్ళ మీద వాళ్ళు ప్రేమగా చూడాలి వాళ్ళు మంచిగా చూసుకోవాలి లేదంటే ఒక అబ్బాయికి వైపు వాళ్ళ నుంచి మర్యాదలు దక్కాలి అన్నీ జరగాలి ఇలా కోరుకోవడం కూడా నిజంగా మీ తప్పు అవుతుందన్నమాట అవతలి వారి నుంచి ఇప్పటి రోజుల్లో ఏది కూడా ఎక్స్పెక్ట్ చేయకూడదు అంటే ఏది మనం ఆశించకూడదు మనం ఏదైనా కానీ మన చేతులతోటి మనం స్వయంగా చేసుకోవాలి మనం సంపాదించుకోవాలి కష్టమైన నష్టమైన దుఃఖమైన మనం మన నాలుగు గోడల మధ్యనే బ్రతకాలి తప్ప ఒకరి కింద చేయి చాపితే మనకి విలువ ఉండదు విలువ ఉన్న దగ్గరికి వెళ్ళి మనం అడిగినా కూడా తప్పలేదు ఎప్పుడైతే ఆ యొక్క విలువ లేని చోట దగ్గరికి వెళ్ళి మనం అడిగితే మనకి విలువ లేదు అక్కడ ఆల్రెడీ కాబట్టి మనకి వారు గౌరవాన్ని ఇచ్చి మర్యాద ఇచ్చి మన అవసరాలు తీర్చడానికి అవతల వారు రెడీగా ఉంటారు అనుకోవడం మనదే తప్పవుతుందనమాట కాబట్టి సింహరాశు వారు కాస్త జనాలని తక్కువగా నమ్మండి ఎవరితో కూడా మీ యొక్క బలం బలహీనతలను చెప్పుకోకండి కుటుంబ విషయాలు ఏవైతే ఉంటాయో మీ కుటుంబంలో జరిగే గొడవలు కానీ సంతోషాలు కానీ ఏవైనా కానీ బయట వారికి అస్సలు చెప్పకండి ఎందుకంటే చెప్పేటప్పుడు బాగానే మంచిగానే వింటారు కానీ అంతా జరిగిపోయిన తర్వాత అంతా విన్న తర్వాత మీ దగ్గర నుంచి ఎప్పుడైనా తేడా వస్తే ఆ రోజు నాతో అలా చెప్పాడు మీ ఇంట్లో వాళ్ళిట్లా మీ ఇంట్లో వాళ్ళు ఇట్లా అని చెప్పి అంటే మళ్ళీ తిరిగి మళ్ళీ మనమే బాధపడాల్సి వస్తుందన్నమాట అటువంటి ఛాన్స్ అనేది మనం తీసుకోకూడదు అవతల వరకు అస్సలు ఇవ్వకూడదు ఎవరినైనా ఎక్కడ వరకు ఉంచాలో అంతవరకే ఉంచాలి ఒక లైన్ అనేది తీసుకోవాలి మనం ఆ లైన్ దాటి మనం వెళ్ళకూడదు వారిని రానివ్వకూడదు కాబట్టి ఈ చిన్న చిన్న విషయాలు అనేవి ఇప్పుడు అప్డేట్ అయిన జనరేషన్లో సింహరాజు వారు ఖచ్చితంగా తెలుసుకోవాలి ఎందుకంటే మీరు చాలా కష్టాలు పడ్డారు చాలా బాధలు పడ్డారు ముఖ్యంగా మనం అనుకున్న వారి దగ్గరే మోసపోయారు డబ్బుని నష్టపోయారు ఎన్నో రకాలైన సమస్యలను కూడా మీరు చూశారు కాబట్టి ఆ యొక్క సమస్యలన్నీ కూడా మళ్ళీ మీ దగ్గరికి రాకుండా ఉండాలి అంటే ఒకటి మీకు భగవంతుడు తోడుంటాడు మీ తల్లిదండ్రులు తోడుంటారు మీ కుటుంబ సభ్యులు అంటే మీ భార్య బిడ్డలు లేదంటే మీ భర్త పిల్లలు మీకు తోడుగా ఉంటారు ఇంకా ఇంతకు మించి మనం వేరే బంధాలని ఆశించడం కూడా వేరే బంధాల మీద మనం ఎక్కువగా హోప్స్ అంటే ఆశలు పెంచుకోవడం కానీ నిజంగా తెలివి తక్కువతనమే అవుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఆర్ అనే స్త్రీ ద్వారా జరిగేది మాత్రం నిజంగా మీరు తెలుసుకుంటే షాక్ అవుతారు ఈ ఆరనే అక్షరం ఉన్న స్త్రీ మీ యొక్క రక్త సంబంధం కాదు కానీ ఈ ఆరనే అక్షరం ఉన్న స్త్రీ మీ బంధువు ఈ బంధువు ఏం చేస్తుంది అంటే కనుక మీతో చక్కగా మాట్లాడుతుంది మంచిగా పనులు గడిపించుకుంటుంది మంచిగా వచ్చి నటన చేస్తుంది మీపై ప్రేమ ఉన్నట్లుగా యాక్షన్ చేస్తుంది వారు అసలు మీ ఇంట్లో వారిలాగా వారు మీరుంటేనే వారి పనులు అవుతాయి అన్నట్లుగా బిహేవ్ చేస్తుంది కానీ వారి అవసరాలన్నీ చక్కగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి గట్టింగ్ తర్వాత మీ పని దగ్గరికి వచ్చేసరికి ఏ పనికి రారు దేనికి ఉంచరు దేనికి సపోర్ట్ చేయరు మేమున్నాం అనే భరోసా అనుకోవరు నలుగురిలో మీకు విలువ పెరిగేలా మాట్లాడరు మీ గురించి తెలుసుకొని అవతల వారికి వెళ్ళి అంటే బయట వ్యక్తులకు మీ మీద చెప్పి నూరు పోసి మీ మీద చాడీలు చెప్పి మిమ్మల్ని తక్కువగా చేసి మిమ్మల్ని చులకనగా చేసి మీ మీద ఉన్నవి లేనివి పుట్టించి కల్పించి చెప్పి మిమ్మల్ని తొక్కేయాలని చెప్పి చూస్తూ ఉంటారనమాట ఈ అనే స్త్రీ నాకు బంధువే కదా నేను తన అవసరానికి ఏ విధంగా అయితే ఉపయోగపడుతున్నానో తను కూడా నా అవసరానికి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశం తోటి వారు పక్కన ఉంటే మాకు విలువే కదా అన్న ఉద్దేశంతో ఎప్పటికప్పుడు కూడా మీరు అవతల వ్యక్తులకి ఛాన్స్ అనేది ఇస్తూ ఉంటున్నారనమాట కాబట్టి ఈ విధంగా మీరు ఛాన్స్ అనేది ఇవ్వడం వల్ల ఏం జరుగుతుంది అంటే పదే పదే మీరు మోసపోవడం అనేది జరుగుతుంది కాబట్టి ఆ ఛాన్స్ అనేది మీరు ఇవ్వకుండా చూసుకోండి ఆ స్త్రీ అందరి గురించి కాదండి మళ్ళీ ఆరు అనే అక్షరం ఉన్న వాళ్ళందరూ ఇక్కడ చెడ్డవాళ్ళు అని చెప్పి ఇక్కడ నేను చెప్పట్లేదు ఎందుకంటే నేను అందరి గురించి చెప్పట్లేదు ఈ సింహరాశి వారి జీవితంలో వారికి తెలుసు వారెవరో అంతేకాకుండా అవతల వ్యక్తితో మనం మాట్లాడుతుంటే మనకి తెలిసిపోతుంది వీడు మన మంచి కోరేవాడ మన చెడు కోరేవాడ అసలు మన నుంచి ఏం ఆశిస్తున్నాడు ఇవన్నీ కూడా తెలిసిపోతాయి అన్నమాట కాబట్టి ఆరనే అక్షరం ఉన్న స్త్రీ ఎవ్వరో మీకు తెలుస్తుంది కాబట్టి ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచితే మీ యొక్క లైఫ్ అనేది చాలా బాగుంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి లేకపోతే మీరు ముందు మానసికంగా కురిగిపోతారు ఇప్పటికీ ఆరనే స్త్రీ ద్వారా చాలా రకాల నష్టాలను చూశారు గతంలో కూడా కొన్ని రకాల అవమానాలను కూడా చూశారు వారు మీకు సహాయపడకుండా మీ చేత వారి సహాయం పొంది మిమ్మల్ని మళ్ళీ నలుగురు ఎదుట ఫూల్ చేసిన రోజులు కూడా మీరు చూసారు కాబట్టి మళ్ళీ ఆ తప్పు అనేది జరగకుండా చూసుకోండి ఎందుకంటే ఎప్పుడైనా కానీ మనం అవతలి వ్యక్తికి ఒక ఛాన్స్ ఇవ్వచ్చు పర్లేదు రెండో ఛాన్స్ కూడా ఇవ్వచ్చు పర్లేదు మూడో ఛాన్స్ ఇచ్చాము అనుకోండి మనం పిచ్చోళ్ళం అవుతాం అవతలి వాడు తెలివిగానే వాడుకుంటాడు ఇప్పటి రోజుల్లో జనం అందరూ కూడా అలాగే ఉన్నారు అవసరానికి మనం కనిపిస్తాం అవసరం తీరిపోయిన తర్వాత మనం అస్సలు కనిపించాం మనం కూడా అలా మారితే తప్పేంటి ఎప్పుడు కూడా మంచిగానే ఉండాలి ఇక్కడ మంచిగా ఉండకూడదు అని చెప్పి కూడా చెప్పట్లేదు కానీ అవతలి వ్యక్తికి ఆ మంచితనం లేనప్పుడు మనం ఎదుటి వారికి ద్రోహం చేయకుండా మనమేంటో మన పనులేంటో మనం చూసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది కదా ఎందుకు ఈ లేనిపోని ప్రేమలు చూపించుకోవడం లేనిపోని ఆశలు పెంచుకోవడం వారేదో మనకి చేస్తారు వస్తారు మన వైపు ఉంటారు సపోర్ట్ చేస్తారు ఇవన్నీ కూడా అనవసరమైన మాటలు అనమాట కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా సింహరాశి వారు గతంలో కొన్ని రకాలైన బిజినెస్ల ద్వారా వ్యాపారాల ద్వారా ఆర్థికంగా చాలా డబ్బులు ఇక ఇబ్బంది పడ్డారండి ముఖ్యంగా మీకు రెండు పెద్ద అదృష్టాలు అయితే కలిసి రాబోతున్నాయి అందులో మొదటిది ఏంటి అంటే కనుక మీరు చేస్తున్న వృత్తి ఏదైతే ఉందో ఒకవేళ బిజినెస్ అనుకోండి ఆ బిజినెస్కి సంబంధించి మీకు లాభాలు అనేవి అధికంగా చాలా చాలా రాబోతున్నాయి అనమాట అంతేకాకుండా ముఖ్యంగా మీరు చేస్తున్న ఉద్యోగం ఏదైనా ఉంటే ఆ ఉద్యోగంలో మీకు ప్రమోషన్స్ రావడం జీతాలు పెరగడం అనేవి కూడా జరగబోతున్నాయి అన్నమాట ముఖ్యంగా మీరు చేస్తున్న వృత్తిపరంగా మీకు ప్రతిదీ కూడా సానుకూలంగా మారే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి ఒకవేళ ఎవరైనా కొత్తగా ఉద్యోగాల్లో చేరాలి అనుకుంటున్నా కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకుంటున్నా కూడా ఖచ్చితంగా మొదలు పెట్టుకోండి దాని ద్వారా మీకు చాలా వరకు కూడా లాభాలు కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట ఇక ముఖ్యంగా ఇది మీకు ఫస్ట్ అదృష్టం ఉద్యోగంలో బాగా కలిసి రావడం అంటే వ్యాపారాల్లో బాగా కలిసి రావడం ధనానికి అనేది మీకు దిగులు లేకుండా ఉండడం ఇక రెండవ అదృష్టం ఏంటి అంటే కనుక మీరు ఏదైతే కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలతోటి బాధపడిపోతున్నారు ఆ యొక్క అనారోగ్య సమస్యలు అనేవి మీకు తగ్గి ఆరోగ్యం అనేది మీకు సహకరించబోతుంది ఇది నిజంగా చాలా చాలా పెద్ద గుడ్ న్యూస్ అండి ఎందుకంటే ఏ పని చేయాలన్నా కూడా ముఖ్యంగా సింహరాశి వారు ఆడవారి గురించి చెప్పుకుంటే ముందుగా ఇంట్లో పనులు చేసుకోవడానికి కూడా శరీరము సహకరించగా అలసటగా అనిపించడం బాధగా అనిపించడం కంగారుగా అనిపించడం కొంచెం మానసిక వేదనలు అనుభవించడం సరిగ్గా నిద్ర ఇది ఇటువంటి సమస్యల అన్నిటితోటి కూడా చాలా రకాలుగా బాధపడ్డారు కాబట్టి ఆ యొక్క మానసిక అశాంతి అనేది దూరమై మానసికమైన ప్రశాంతత అనేది సింహరాశి వారికి కలగబోతుందన్నమాట కాబట్టి సింహరాశి వారందరికీ కూడా ఆరోగ్యం చాలా రకాలుగా మీకు ఇప్పటి నుంచి అనుకూలంగా మారబోతుంది ఇది రెండో రకమైన అదృష్టం అనమాట ఇక ఈ అక్టోబర్ నెలలో ముఖ్యంగా దసరా ఉంది కదా మీరు ఈ దసరా తర్వాత ఓం శ్రీ అంటే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని కానీ ఓం శ్రీ శివాయన మహా అనే మంత్రాన్ని కానీ పఠిస్తూ ఉండండి ఈ నెల రోజుల్లో కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుందండి చక్కగా కలిసి వస్తుంది వృత్తిపరంగా చూసుకున్న ఉద్యోగపరంగా చూసుకున్న వ్యాపార పరంగా చూసుకున్న చాలా అనుకూలంగా ఉంటుంది ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు అనమాట ఇక ఓవరాల్గా చూసుకుంటే కుటుంబ పరంగా కూడా కొన్ని చిన్న చిన్న సమస్యలు అనేవి ఉన్నప్పటికీ కూడాను అవి పెద్దగా చిరాకు అనేవి తెప్పించకుండా సాఫ్ట్గానే అవి అంటే క్లియర్ అయిపోతాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట దాని గురించి పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు ఇక సింహరాశి వారి లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది ఒక ఓవరాల్గా చూసుకుంటే విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు కూడా సింహరాశి వారికి చాలానే బాగుంటుంది ఇక సంతానం కోసం ఎదురు వాళ్ళు మీకు ఉన్న ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోండి ఫస్ట్ దాని మీద శ్రద్ధ పెట్టండి మీకున్న పీసీఓడి పీసీఓ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వీటితో మీరు బాధపడుతున్నారో వాటిని తగ్గించుకోండి మంచి ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోండి టైంకి తినండి టైంకి పడుకోండి ఒత్తిడికి టెన్షన్కి గురవ్వకండి ఎందుకంటే ఈ జీవితం అనేది చాలా చిన్నదనమాట ఎప్పుడు ఉంటారో ఉన్నవాళ్ళు రేపు కనిపించట్లేదు ఏమైందంటే ఏదో యాక్సిడెంట్ హార్ట్ అటాక్ ఏదో ఒకటి చెప్తున్నారు కానీ ఈ ఉన్న చిన్న జీవితంలో ఎప్పుడు పోతామో తెలియని జీవితాల్లో ప్రతి ఒక్కరికి కూడా ఈ అసూయ స్వార్థం ఒకళ్ళు బాగుపడుతుంటే చూడలేకపోవడం ఇవన్నీ కూడా ఇప్పటి రోజుల్లో సర్వసాధారణమైపోయాయి కానీ ఇది జీవితం కాదు ఈ ఉన్న ప్రతి నిమిషాన్ని కూడా మనం మంచిగా బ్రతుకుతూ ఎదుటివారికి మంచి చేస్తూ ఆపదలో ఉన్న వారికి కాస్త కూస్తూ సహాయం చేస్తూ ఈ జీవితాన్ని గడిపే ప్రతి క్షణాన్ని కూడా ఆనందంగా గడపాలన్నమాట అప్పుడే మనకి మనశ్శాంతి ఉంటుంది మనశ్శాంతి వల్ల ఆరోగ్యం అనేది లభిస్తుంది చక్కటి నిద్రపడుతుంది వచ్చే ఎన్నో రకాలైన అనారోగ్య సమస్యలకు కూడా మనం పూర్తిగా చెక్ పెట్టేయచ్చు అనమాట కాబట్టి సింహరాశి వారు తప్పకుండా కూడా ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి ఎక్కువగా టెన్షన్ పడకండి దేనికి కూడా కంగారు పడకండి సంతానం మీకు ఖచ్చితంగా కలుగుతుంది ఇక అంతేకాకుండా ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో కొంచెం గట్టి ప్రయత్నాలు అయితే చేయండి వారికి వివాహ అయితే ఖచ్చితంగా కలిగితీరుతుందనమాట ఇక రియల్ ఎస్టేట్ వారికి రాజకీయ రంగంలో ఉన్నవారికి సినీ రంగ పరిశ్రమలో ఉన్నా కూడా చాలా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట ఇక ఓవరాల్గా అయితే మీరు తెలుసుకోవాల్సింది ఒక్కటే జనాల మనుషుల మనస్తత్వాలు ఏ విధంగా ఉన్నాయి ఎవరితో ఎలా మాట్లాడాలి ఎంతవరకు మాట్లాడాలి ఎవరిని నమ్మాలి ఎవరికి పర్సనల్ విషయాలు చెప్పాలి ఎవరికి పర్సనల్ విషయాలు చెప్పకూడదు అని ఈ కొన్ని విషయాల పట్ల మీరు కాస్త శ్రద్ధ వహించి మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటూ మీరు చేస్తున్న పని మీద కాస్త శ్రద్ధను పెట్టి దైవనామ స్మరణతో గడిపితే కనుక మీ యొక్క జీవితం చాలా ఆనందమయంగా ఉంటుంది అంతేకాకుండా మీకు నరదిష్టి కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుందండి ఈ నరదిష్టిని తొలగించుకోవడం కోసం ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు రాళ్ల ఉప్పుతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి నెలలో ఒక్క ఆదివారమైనా కానీ ఎర్ర నీళ్ళు తీసుకుంటూ ఉండండి బయటకు వెళ్ళేటప్పుడు నుదుటున కుంకుమ కానీ సింధూరాన్ని కానీ పెట్టుకొని వెళ్ళండి అంతేకాకుండా మీరు ఖచ్చితంగా అరికాల్లో కాటుక చుక్కను పెట్టుకోండి ముఖ్యంగా బయటకు వెళ్ళేటప్పుడు ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్ళేటప్పుడు అమ్మవారి యొక్క కుంకుమను ధరించి మీ జేబులో ఒక చిన్న నిమ్మకాయను వేసుకొని బయటకు వెళ్ళండి మీరు ఏ ఊరు వెళ్ళినా పొలిమేర దాటి వెళ్ళేటప్పుడు మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత ఇంటి నుంచి ఆ నిమ్మకాయని ఎడమ చేతి వైపు మూడు సార్లు కుడి చేతి వైపు మూడు సార్లు తిప్పి దూరంగా విసరండి దీనివల్ల మీ మీద పడిన నరఘోష దృష్టి దోషాలు మీ కాళ్ళ వెంట వచ్చిన నకరాత్మక శక్తులు సకరాత్మక శక్తులు చీడాపీడ ఇవన్నీ కూడా పూర్తిగా అన్నమాట కాబట్టి ఈ చిన్న పని చేసుకోండి మీరు ఏదైనా ఒక సోమవారం శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయించండి లేదా శివుని పేరు మీద అర్చన చేయించుకోండి విభూధిని ఇంటికి తెచ్చుకోండి రోజు నుదుటిన విభూది పెట్టుకోండి కాస్త స్నానం చేసే నీటిలో విభూతిని వేసుకొని స్నానం చేయండి దీనివల్ల మీకున్న గ్రహ స్థితిగతులు అనుకూలంగా ఉంటాయి ఏదైనా కానీ ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు ఉంటాయి అవి కూడా తగ్గిపోతాయి ఆ పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదం అనేది మీపై పుష్కలంగా ఉంటుంది ఇక ఏదైనా కానీ ఒక గురువారం కానీ శనివారం కానీ ఏ గుడిలోనైనా కానీ రావి చెట్టు కింద నేతి దీపాన్ని వెలిగించండి ఎప్పుడైనా కానీ కాస్త ఆకలితో ఉన్నవరకు నెలకు ఒక్కసారైనా కానీ మీ వంతు సహాయంగా భోజనం పెట్టండి కడుపు నిండా భోజనం పెట్టే ప్రయత్నం చేయండి మీరు ఖచ్చితంగా ఒక నూట పది రూపాయలు సంపాదిస్తుంటే ఒక పది రూపాయలు ఒక అర్ధ రూపాయన దానం చేసే ప్రయత్నం చేయండి గోమాతకు సేవ చేసుకోండి గోమాతకు పూజ చేసుకోండి గోమాత పూజ వల్ల ఆహారాన్ని తినిపించడం వల్ల సకల దేవతలు గోమాతలు కొలువై ఉంటారు కాబట్టి అందరి దేవతల యొక్క ఆశీర్వాదం అనేది మీ మీద పడి మీకున్న గ్రహస్థితిగతుల్లో ఏదైనా ఉంటే దోషం ఉంటే అవన్నీ కూడా నివారణ అయ్యి మీకు జాతక పరంగా రహస్య పరంగా అన్నిటి పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి లైక్ ఇచ్చిన వెంటనే హైప్ వస్తుంది ఇప్పుడు కొత్తగా హైప్ అనేది ఒకటి పెట్టారనమాట దాని మీద క్లిక్ చేసి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే మన వీడియో కొన్ని పాయింట్స్ వస్తాయి దీని ద్వారా ఈ వీడియో మరి కొంతమంది సింహరాశి వారికి రీచ్ అవుతుందనమాట సో మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే సపోర్ట్ చేయండి ఆ పరమేశ్వరి ఆశస్సులు మీ మీద మీ కుటుంబ సభ్యుల మీద ఎల్ల కాలం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖిన భవంతు లైక్ చేసే వీడియోని చూడండి